Hi, hello, welcome to Aadab T V. This is Saritha. National crush Rashmika Mandanna, box office queen Sai Pallavi ఇండస్ట్రీని ఎలా ఏలుతున్నారు అన్నది చెప్పాల్సిన పని లేదు. వాళ్ళకొస్తున్న అవకాశాలు, అందుకుంటున్న సక్సెస్లు చూస్తుంటే వాళ్ళ పనితనం అర్థమవుతుంది. ఇద్దరు హీరోయిన్లుగా బిజీ బిజీగా ఉన్నారు. తెలుగుతో పాటు హిందీలోనూ సినిమాలు చేస్తున్నారు. అప్పుడప్పుడు కోలీవుడ్ను కూడా టచ్ చేస్తున్నారు. మరి ఇద్దరిలో నెంబర్ వన్ ఎవరంటే చెప్పడం కష్టమే అని చెప్పాలి. కానీ ఈ వరుసలో sai pallavi కంటే రష్మిక కాస్త మెరుగైన స్థానంలో కనిపిస్తుంది. యానిమల్, పుష్ప టూ విజయాలతో రష్మిక పాన్ ఇండియాలో సంచలనమైంది. రెండు భారీ విజయాలు సాధించింది. వందల కోట్ల వసూళ్లను సాధించింది. ఆ సినిమాలకు గాను రష్మిక కూడా భారీగానే పారితోషికం తీసుకుంది. హిందీలో స్టార్ హీరోలతో అవకాశాలు కూడా అందుకుంటుంది. గ్రేట్ పెర్ఫార్మర్గా విమర్శకుల ప్రశంసలు అందుకుంటుంది. ఇలా రష్మిక కెరీర్ ఎలాంటి అలజడులు లేకుండా సాగిపోతుందనే చెప్పాలి. అలాగని sai pallavi తక్కువేం కాదు. వచ్చిన ఎన్నో అవకాశాల్ని కాదనుకొని సెలెక్టివ్గా సినిమాలు చేస్తుంది. రష్మికల గ్లామర్ గేట్స్ ఓపెన్ చేస్తే అవకాశాల పరంగా రష్మికగానే మిగిలిపోతుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ తనకంటూ కొన్ని పరిమితులు విధించుకొని ఇండస్ట్రీలో నటిగా కొనసాగుతుంది. అయినా గొప్ప గొప్ప అవకాశాలు సాయి పల్లవిని వెతుక్కుంటూ వస్తున్నాయి. ఇటీవల తండేల్తో పాన్ ఇండియాలోకి అడుగుపెట్టింది. ఈ సినిమా మంచి విజయం కూడా సాధించింది. ఇక బాలీవుడ్ డెబ్యూలో ఏకంగా రామాయణం ఇవ్వడం గొప్ప విశేషం. దర్శకుడు నితేష్ తివారీ ఇండియాలో హీరోయిన్లు అందరినీ పక్కన పెట్టి సీత పాత్రకు సాయి పల్లవిని ఎంపిక చేశాడు. ఇందులో రణబీర్ కపూర్ రాముడిగా నటిస్తున్నాడు. బాలీవుడ్లో తాను ప్రయత్నించకుండానే వచ్చిన గొప్ప అవకాశం ఇది. ఈ సినిమా తర్వాత sai pallavi ఉత్తరాదిన వెలిగిపోతుందని భారీ అంచనాలున్నాయి.